ఈశ్వరుడు అంటాడు, ఒక్క ఉపచారం నాకు అక్కర్లేదు, నే తీసుకోను, నాకు ఇవన్నీ వద్దు. ఎందుకని అంటే నీ శరీరం అంటావా నేనే నిర్మాణం చేశాను, నువ్వు తెచ్చిన సంభారముల సృష్టిలో నేనే ఇచ్చాను, ఒక మారేడుదలను నే సృష్టించలేను, ఒక్క జాజి పువ్వు నే సృష్టించలేను, అవన్నీ నేనే సృష్టించాను. మూడు ఏకీకృతమైతే ఒక సరళ రేఖలోకి వచ్చి పడిపోతే పూజ అంటారు. అప్పుడు ఆ ఉపచారం పూర్తి చేశాడు అని చెప్తుంది శాస్త్రం. ఆ మూడు ఒక సరళ రేఖలో పడ్డాయనుకోండి, నిజానికి తర్వాత పూజ చేస్తాడు అని చెప్పడం చాలా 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 కష్టం శాస్త్రంలో. తర్వాత పూజ చేస్తాడని చెప్పి చెప్పలేరు మీరు. అలా చెప్పడం సాహసం, కుదరదు. ఎందుకనంటున్నావు ఆ మాట అంటారేమో, నేను మీతో ఒక మాట చెప్తా. మనస్సు, వాక్కు, కాయము ఈ మూడు సరళ రేఖలో పడాలి, అంటే ఒకేలా ప్రవర్తించాలి. ఇందులో మన ప్రయత్నం లేకుండా మనసు వాక్కుని కాయాన్ని కలిపేస్తుంది, అది దానికి తేలికే. ఇందాక చెప్పే కదా, ఓం నిధనపతయే నమః, ఓం నిధనపదాంతికాయ నమః దళాలు తీసివేయించేస్తుంది. కానీ తను ఉండదు. తను కూడా ఉందనుకోండి, ఆ పూజ ఇంకా తర్వాతది జరుగుతుందా అంటే ఇంక చెప్పడం కష్టం. ఎందుకంటే రోమాంచితమైపోయి వెంట్రుకలు నిక్కపొడుచుకుని ఒకే ఒక్క ఉపచారం దగ్గర కన్నుల వెంట ఆనంద భాష్పాలు పడిపోతుండగా కంఠం గాద్గదికమై ఇక తరువాత విషయం పూజలో జ్ఞాపకానికి రాదు. అది పరమ సత్యం. ఎందుకు నేను అంటున్నానంటారేమో, శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేశారు. అందులో వారొక శ్లోకం చేశారు. కదా కాళీ మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణ నిర్నీజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కథా దత్తే వాణీ ముఖ కమలతాంబూలరసతాం అంటారు. నేను పాదయో పాద్యం సమర్పయామి అన్నాను అనుకోండి, అంటే ఏమిటి? మీ కాళ్ళు కడుగుతాను అని దాని అర్థం. ఇప్పుడు కాళ్ళు కడగడం అనేటటువంటిది వాళ్ళ కాళ్ళు బలవంతంగా నేను లాగేస్తానా, అనుగ్రహించి కాలు ముందుకి పెట్టాలా? అమ్మవారు కాలు ముందుకి పెట్టాలి కదా. ఇప్పుడు అక్కడ అమ్మవారు ఉంది, ఆవిడ పాదములు కనపడుతున్నాయా? కనపట్టలేదు. ఆవిడ పద్మాసనం వేసుకుని ఉంది. నేను ఆవిడ పాదములు కడగాలనుకున్నాను. నేనేం చెయ్యాలి? ముందు అడగాలమ్మా, ఒక్కసారి నీ పాదముల జంట నాకు చూపించమ్మా అని అడగాలి. పరాశర భట్టర్లు అడిగారు శ్రీగుణరత్న కోశంలో, ఏకంయంచనతిక్షమం మమపరంచ ఆకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకమభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ నిషేదుషీం ప్రతికళంకారుణ్యకూలంకష స్ఫరాపాంగతరంగమంబ మధురం ముగ్ధం ముఖం బిభ్రతీం అంటారు.
అప్పుడు ఆ తల్లి నా కోసం ఒకవేళ ఒక కాలు మడిచి ఉన్నా, ఒక కాలే జాపి ఉన్నా, రెండు కాళ్ళు మడిచి పద్మాసనం వేసుకునున్నా, ఆ తల్లి రెండు పాదములు పళ్ళెంలో పెట్టడానికి క్రిందికి చాపాలి. నేను పూజ చేస్తున్నటువంటి పరమశివుడు కూడా తన రెండు పాదములు చాపాలి. మీరు లక్ష్మీనారాయణులు అనండి, పార్వతీ పరమేశ్వరులు అనండి, నాకేం అభ్యంతరం లేదు. ఆ పాదములు చాపినప్పుడు మీరు పువ్వులు పరిచినటువంటి ఒక బంగారు పళ్ళాన్ని, మానసికమేగా, నిజంగా కొంత ఎమ్మలేదుగా, పాదపీఠం మీద అక్కడ పెట్టారనుకోండి. ఇప్పుడు తెల్లటి పాదములు స్ఫటికమణి నిభం, శంకరుడు పాదములను అలా ఉంచాడనుకోండి, పార్వతీదేవి రెండు పాదములను అలా ఉంచింది. మీరు ఆ నాలుగు పాదముల వంక చూశారు. అమ్మవారి పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరములు, దానికి ఉన్నటువంటి మువ్వల యొక్క ధ్వనులు, పాదములు చాపుతున్నప్పుడు తల్లి చీరని ఇలా కొద్దిగా ఎత్తి పట్టుకున్నప్పుడు ఆవిడ చేతి గాజుల యొక్క ధ్వని. శ్రీనాథుడు కాశీఖండం చేస్తూ అంటాడు, హస్త కటకాభరణంబులు గల్లు గల్లనన్నంటాడు. ఆ తల్లి ఇలా చెయ్యి చాపితే గాజులు గలగలలాడతాయి. ఆ గాజుల గలగలతో ఆమె చీర ఇలా కొద్దిగా ఎత్తి పట్టుకుని పాదములు ముందుకు పెడితే ఆ బొటన వేలి పక్కన ఉన్నటువంటి వేలు, ఆ పక్కన ఉన్న చిన్న వేలుకి బంగారు మట్టెలు రవ్వలు తొడగబడినవి పెట్టుకుని ఉంటే, శంకరుడి పాదములకు రెండు పెద్ద పెద్ద కడియాలు మంజీరములు పాదాభరణములు తొడగబడి ఉంటే, నకధీదితి సంచన్న నమజ్జనతమోగుణ, ఆవిడ చిటికిన వేలి గోరు కాంతి కనపడితే కోట్ల జన్మల యొక్క అజ్ఞానం నశించి.